ఆయన ఉంటాడు, ఆయన ప్రభుత్వం దృష్టిలో పడదు కదా ఆయన. ఎమ్మెల్యేకి రావాలి, నువ్వు ఎమ్మెల్యే కాలేవు అట్లయితే. మేమంతా ఎలక్షన్లే పోము కదా.
గులాబీ చొక్కా వేసుకొని వచ్చింది కదా.
ప్రదీప్ ప్రదీప్ మళ్ళీ ఇది వద్దు, ఒక్కటే అది అయిపోయింది, అయిపోయింది అణిచివేసి
జైపా జైపా ఆ మేడం కోటి
ఓకే, రెండు చేతులు పట్టుకో. అరే మళ్ళీ పట్టకే ప్లీజ్ ప్లీజ్. సెక్రటరీ జనరల్ నువ్వే ఆయువు పట్టు. రైట్.
మాట్లాడండి.
September 15th Mokshagundam Visvesvaraya గారి జన్మ జయంతి. ప్రతి ఒక్క ప్రొఫెషనల్ ఈ కంట్రీలో అత్యంత గౌరవప్రదమైన రోజుగా పరిగణించబడుతుంది. కానీ గత 6 నెలల నుంచి మేము ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి డబ్బులు మీరు ఇవ్వకండి, మేము ఎవెన్యూ చూపెట్టి సోర్సెస్ చూపెట్టి మీరు ఈ రకంగా కనుక చేసేదంటే ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చే 10,000 కోట్ల రూపాయల బకాయిలు ఏదైతుందో అన్ని చేరుతాయి. Faculty, non teaching staff, attenders, drivers ఈరోజు కాలేజీలలో చాలా బాధలు పడుతున్నారు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పోతుంది. డీమ్డ్ యూనివర్సిటీస్ వాళ్ళు ఇష్టం వచ్చిన అడ్మిషన్ చేయడం వల్ల కూడా ప్రైవేట్ కళాశాలల పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇమ్మీడియట్ గా ఒక 1200 కోట్లు సంవత్సరం నుంచి టోకెన్స్ రిలీజ్ చేసిన అమౌంట్ ఇచ్చుకుంటూ మేము education bank, education funding bank పెట్టేసి ఆ బ్యాంక్ ద్వారా ఆపరేషన్ చేయడం వల్ల కాలేజీలకు, స్టూడెంట్స్ కు, గవర్నమెంట్ కు, పేరెంట్స్ అందరికీ సౌకర్యంగా ఉంటుంది అని చెప్పేసి మేమైతే ప్రభుత్వానికి విన్నవించాము. ప్రభుత్వం చూస్తాం చూస్తామని చెప్పేసి ఈ రోజు కూడా 6 నెలలకి నిర్ణయం తీసుకోలేదు. దసరా పండుగ వస్తుంది. దసరా పండుగకు మేము కనుక సాలరీస్ కనుక ఇవ్వకపోతే ఈరోజు ఫ్యాకల్టీ, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ రేపటి నుంచి మండే నుంచి రాము అని వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ దృష్టిలో పెట్టుకొని ఇటు విద్యార్థులు కష్టాలను ఆలోచించి ఒక పక్క ఉపాధ్యాయులందరూ కళాశాలకు రాకుండా, ఫ్యాకల్టీ అంతా కళాశాలకు రాకుండా, ఇటు విద్యార్థులు వస్తే మేనేజ్మెంట్స్ ఏ ముఖం పెట్టుకుని ఆ కళాశాలకు పోతుంది అనే అత్యంత బాధతోని సెప్టెంబర్ 15 మోక్షగుండం విశ్వేశ్వర జన్మదినం మంచి అదే రోజు మాకు ఒక అనుగుణమైన దినము అని అనుకొని ఆ రోజు నుంచేసి ఈ రాష్ట్రంలో ఉన్న కళాశాలన్నింటినీ నిరవధికంగా మూసివేస్తున్నాం. ఏదైతే గవర్నమెంట్ డిసిషన్ తీసుకొని మాకు వచ్చే 10,000 కోట్ల రూపాయల బకాయిలను సెప్టెంబర్ 30 లోపల రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటూ అత్యంత బాధాకరమైన అయినా కూడా తప్పనిసరి పరిస్థితులలో ఈ నిర్ణయం మేము తీసుకోవడం జరిగింది.
విద్యా కాలేజ్
మొత్తం ఆల్ ప్రొఫెషనల్ కాలేజెస్ ఇందులో మా Federation of Association of Telangana Higher Institutions ఏదైతే మేము అసోసియేషన్ ఫామ్ చేశామో, all engineering colleges in the state, all pharmacy colleges in the state, all nursing colleges, all law colleges, all architecture colleges, all BEd colleges, all paramedical colleges, all MBA and MCA colleges అన్ని ఈ కళాశాలన్నీ ఇందులో పార్టిసిపేట్ అయ్యాయి.
Sir, number of colleges ఎన్ని సార్ ఇందులో?
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు?
టోటల్ నెంబర్
మొత్తము స్టూడెంట్స్ 10 లక్షల మంది ఈ రోజు రోడ్డు మీదకి వచ్చేసే పరిస్థితి ఉంది.
కాలేజీలు ఎన్ని sir? Total number
total number కళాశాలలు కనుక ఎంబీఏ ఎంసీఏ కనుక చూసుకున్నదంటే దాదాపుగా 200 కళాశాలలు ఎంబీఏ ఎంసీఏ కలిపి, ఇంజనీరింగ్ కళాశాలలు 150, తర్వాత ఫార్మసీ కళాశాలలు 120 నుంచి 125, బిఎడ్ కాలేజీలు ఒక 200 కాలేజీలు, లా కాలేజీలు ఒక 15, ఆర్కిటెక్చర్ కాలేజీలు ఒక 7, ఇవన్నీ కలిసి ఏకట్టుగా నిర్ణయం తీసుకొని కళాశాలల బంద్ తప్ప అనివార్యమైనటువంటి పరిస్థితులలో ఏమీ మాకు తోచక ఈ రకమైనటువంటి డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఏమైనా బాధ కలిగినా కూడా మమ్మల్ని క్షమించమని మా అందరి దృష్టిని ఆలోచించేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రం యొక్క ఎడ్యుకేషన్ పరిస్థితిని ఆలోచించి ముఖ్యమంత్రి గారే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి మనకి ఎడ్యుకేషన్ హైయెస్ట్ ప్రియారిటీ మాకు దొరుకుతుంది అని అనుకుంటే లోయెస్ట్ ప్రియారిటీ మాకు దొరికింది అని చెప్పేసి బాధతోని ఈ రోజు సెప్టెంబర్ 15 మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మ జయంతి నుంచి నిరవధికంగా కళాశాల మూసివేశారు.
మీరు ప్రభుత్వానికి 30 వరకు గడువు ఇచ్చారు, కాలేజీల బంద్ ఏమో 15 అంటున్నారు.
ఎట్లా ఇప్పుడు
ఎట్లా దీన్ని?
ఏమండి,
మీరు ప్రభుత్వానికి 30 వరకు గడువు ఇచ్చారు.
ఎవరిచ్చారు?
మీరు ఇప్పుడు అన్నారుగా 30 వరకు మా ఫీజు చేయాలని.
13.
నో, ఈ రోజు నుంచి బంద్ చేసుకుంటూ అట్లీస్ట్ మా కోరిక 30 వరకు చేస్తే దసరా వెకేషన్ తర్వాత కళాశాలలు స్టార్ట్ అవుతాయి, లేకపోతే నిరవధికంగా మూసివేస్తున్నామని చెప్తున్నాం.
అంటే ఎంత సార్?
రవికుమార్ సార్
సార్ ఇప్పుడు ప్రధాన డిమాండ్ టోకన్స్ ఇచ్చిన అమౌంట్ రిలీజ్ చేయమని, మొత్తం రిలీజ్ చేయమని సార్.
అన్న కొంచెం జరగరు అక్కడ.
ఆనాడు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో పేద విద్యార్థులకు మంచి జరగాలనే సదుద్దేశంతో మొత్తం ఇండియాలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ ఫీ రీయింబర్స్మెంట్ను ఈ ఆనాటి ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కొన్ని రోజులు సాఫీగా జరిగిన తర్వాత రాష్ట్ర విభజన సందర్భంగా ఆలస్యం కావడం, ఆ తర్వాత రెగ్యులర్గా ఆలస్యంగా కావడం, ప్రస్తుతం కళాశాలల పరిస్థితి ఏంటంటే ఏ కాలేజీలో కూడా మినిమం 6 మంత్స్ శాలరీస్ మేము ప్రతి కాలేజీలో శాలరీస్ స్టాఫ్ పెండింగ్ ఉంటుంది. ఒక ఫ్యాకల్టీ ఎంటెక్ చేసిన ఆయన, పిహెచ్డి చేసిన ఆయన తన పిల్లలకు మన స్కూల్ రీఓపెన్ అయినప్పుడు చాలా బాధాకరమైన సంఘటనలు, తమ పిల్లలకు పుస్తకాలు ఇప్పించలేదు, తమ పిల్లలకు బట్టలు ఇప్పించలేదు, తమ పిల్లల ఫీజులు కట్టలేదు. మేమేమో కళాశాల యజమానులుగా డే టైం కాలేజీకి పోలేని పరిస్థితి. రాత్రిపూట పోయి సంతకాలు పెట్టి ఏదైనా కాలేజీకి సంబంధించిన కరస్పాండెంట్ చేసి వచ్చేది. 6 నెలల నుంచి జీతాలు ఇవ్వని కాలేజీలు చాలా దుర్భర పరిస్థితుల్లో మేమున్నాం. మాతో పాటు రాష్ట్రంలో సుమారు ఇందాక మిత్రులు రమేష్ గారు చెప్పినట్లు 750 పోస్ట్ మెట్రిక్ విద్యను అందిస్తున్న విద్యా సంస్థలు అందులో పనిచేస్తున్న లక్షలాది మంది ఈ టీచింగ్ ఫ్యాకల్టీ, వారి మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా 14 నుంచి 15 లక్షల మంది విద్యార్థులు, వీళ్ళందరూ ఎఫెక్ట్ అయ్యే ఈ పరిస్థితిలో తప్పని పరిస్థితిలో మేము అప్పులు చేసి మొన్న మార్చిలో రంజాన్ ఉగాది కలిసి వస్తే అప్పులు చేసి శాలరీస్ ఇచ్చినాం పండుగ కొరకు. మళ్ళీ మళ్ళీ చూస్తే దసరా వచ్చింది. ఇప్పుడు కళాశాలలో పోలేని పరిస్థితి కాబట్టి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినమైన ఇంజనీర్స్ డే రోజు నుంచే బ్లాక్ డేగా భావించి అక్కడున్న కాలేజీలో ఉన్న స్టాఫ్ అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి ఆ రోజు నుంచి టోటల్గా బంద్ను పాటించబోతున్నాం.
బ్లాక్ డే.
గతంలో ఎవ్వరి అవకాశం ఉంటే ఆ మంత్రులను కలవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారైన మన మల్లు భట్టి విక్రమార్క గారి దగ్గరికి 4 సార్లు వెళ్లడం జరిగింది. అదేవిధంగా రమేష్ గారు వేరే ప్రపోజల్ ఇచ్చారు. ప్రభుత్వానికి కొంచెం ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటే మేము వేరే ఆల్టర్నేట్ ప్రపోజ్ చేస్తున్నాం, ఒక బ్యాంకును ఏర్పాటు చేస్తాం, దాని ద్వారా సునాయాసంగా ఇబ్బంది లేకుండా అందరూ మెచ్చే విధంగా స్కాలర్షిప్ వస్తుందని వారికి చెప్పడం జరిగింది. అది ప్రస్తుతం పక్కకు పెట్టబడ్డది. అది ఏదున్నా కూడా మేము కాలేజీలకు వెళ్ళి స్టాఫ్ను డ్యూటీస్కు రమ్మని చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము. స్టాఫ్ శ్రేయస్సు దృష్ట్యా, విద్యార్థుల యొక్క శ్రేయస్సు దృష్ట్యా దయచేసి ఇమ్మీడియట్లీ 31/8/25 అంటే మొన్న ఆగస్టు 31 నాటికి కళాశాలలకు ఇవ్వాల్సిన పూర్తి బకాయిలైన ఆర్టీఎఫ్ను రిలీజ్ చేసి ఈ రాష్ట్రంలో సాంకేతిక విద్య ప్రణామాలు సాంకేతిక విద్యను ఇంకా కంటిన్యూ చేసే విధంగా ప్రభుత్వము మమ్మల్ని అందరినీ మా గురించి ఆలోచన చేయాలని, ఈ కళాశాలను ఆదుకోవాలని సవినయంగా కోరుతున్నాం.
ఒక్కసారి ఏమని మా
ఫ్రెండ్స్, నా పేరు అల్జాపూర్ శ్రీనివాస్.
రూరల్ ఇంజనీరింగ్ కాలేజ్తో పాటు ఫాతిలో సభ్యులై మా అసోసియేషన్ ఈ యొక్క సర్కారును వినియోగించుకోవడానికి తిరుగుతా ఉన్నాం. గత 6 సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్రంలోని అనేక విద్యా సంస్థలకు ప్రభుత్వ పరంగా రావాల్సిన డబ్బులు గత ప్రభుత్వం కావచ్చు 4 సంవత్సరాలు, ఈ యొక్క సర్కారు కావచ్చు, ఇప్పటి వరకు ఎటువంటి యొక్క ఫీజు బకాయిలు చెల్లించని కారణంగా ఇంతకుముందు రమేష్ గారు చెప్పినట్టుగా ఈ యొక్క 15 తారీఖు నుండి తప్పనిసరి పరిస్థితుల్లో విధి లేక మా కాలేజీలన్నీ కూడా మూసివేయడానికై నిర్ణయించడం జరిగింది. సో ఇది మాకు ఇష్టంతో చేసే పని కాదు. ఈ యొక్క రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థులకు మాకు ఎటువంటి ప్రభుత్వ పరంగా సపోర్ట్ లేకున్నప్పటికీ కూడాను గత 5.5 సంవత్సరాలుగా ఈ యొక్క కాలేజ్ అన్నింటినీ కూడాను ఏ ఒక్క స్టాఫ్ మెంబర్స్ కూడా ఇబ్బంది లేకుండా వారు మాకు సపోర్టు, మాకు వారి సపోర్ట్తోని విద్యార్థులకు మా యొక్క ఎడ్యుకేషన్ అందిస్తా ఉన్నాం. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అలాగే విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు. మేము న్యాచురల్ గా ఆశిస్తాం ఒక యంగ్ చదువు పట్ల అవగాహన కలిగినటువంటి ఒక యువకునిగా ముఖ్యమంత్రి గారు ఈ అంశం పట్ల చాలా సీరియస్ గా తీసుకొని ఈ యొక్క సమస్యకు పరిష్కారం తీసుకొస్తారని ఆశిస్తా ఉన్నాం. కానీ గత 6 మాసాల క్రితం ఏనాడైతే అక్కడ జేఎన్టీయూలో ఆల్ మేనేజ్మెంట్స్ తోని కలిసి మాట్లాడతానని చెప్పేసి మీటింగ్ పెట్టడం జరిగిందో ఆనాడు ఒక అర్థరహితమైనటువంటి మాట మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు, వన్ టైం సెటిల్మెంట్ అని పేరు చెప్పి. కానీ అది కూడా ఏం లేదు, మేము దానికి సంబంధించలేదు. సర్కార్ రియంబర్స్మెంట్ ప్రామిస్ చేసి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా వేరే రకంగా ఇండైరెక్ట్ గా ఇంకో రకంగా యాజమానాన్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఇది రాష్ట్రానికి నష్టం. నాణ్యమైన విద్యకు సపోర్ట్ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ముందుకొచ్చి ఈ యొక్క పేమెంట్స్ ఇవ్వాల్సిందిగా మా యొక్క సంఘం తరఫున కోరుతా ఉన్నాం.
మైనార్టీ.
కొద్దిగా.
ఎందుకంటే.